మంచిదండి. ఇక్కడ మనం చూస్తే సామెతల గ్రంథము 3వ అధ్యాయము మొదటి వచనాన్ని ఒకసారి చదువుతాను. నా కుమారుడా, నా ఉపదేశమును మరువకుము, నా ఆజ్ఞలను హృదయపూర్వకముగా గైకొనుము. అవి దీర్ఘాయువును సుఖ జీవితంతో గడుచు సంవత్సరములను శాంతిని నీకు కలగజేయును. ప్రభు అయినటువంటి దేవుడి వాక్యం ద్వారా మనతో మాట్లాడి మనల్ని బలపరుచును గాక. ఇక్కడ మనం చూస్తే ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, మనమందరము కూడా దేవుని మందిరానికి ఎందుకు వస్తున్నామంటే దేవుని యొక్క వాక్యాన్ని వినటానికి. ఎందుకు దేవుని యొక్క వాక్యం మనకి కావాలి అంటే ప్రియమైన దేవుని బిడ్డ, దేవుని యొక్క వాక్యం మనకి నీతిని నేర్పిస్తుంది. ఏం నేర్పిస్తుందండి? రెండవదిగా దేవుని వాక్యం మనకి ఏం నేర్పిస్తుందంటే పరిశుద్ధంగా ఎలా జీవించాలో మనకి బోధిస్తుంది. ఏం నేర్పిస్తుందండి? పరిశుద్ధంగా ఎలా జీవించాలో మనకి నేర్పిస్తుంది. మూడవదిగా చూస్తే దేవుని యొక్క వాక్యం మనకి ఏం కలగజేస్తుందంటే మన జీవితాలను ఫలింపచేస్తుంది. ఏం చేస్తుందండి? మన యొక్క జీవితాలను, మన యొక్క బ్రతుకులను ఫలింపచేస్తుంది. కాబట్టి దేవుని యొక్క మందిరానికి మనం రావటానికి మొట్టమొదటి కారణం ఏంటంటే మన దేవుని యొక్క వాక్యాన్ని విని దానిని అనుసరించి నడుచుకోవటానికి దేవుని యొద్దకి మనం వస్తున్నాం. ఒక మాట గమనించినట్లయితే దేవుని వాక్యం ప్రతి ఒక్కరితో మాట్లాడుతుంది. ఏం చేస్తుందండి? ఎందుకంటే ప్రియమైన దేవుని బిడ్డ, ఇక్కడ నిలబడి బోధించేటువంటి నాకు మీరు ఎటువంటి ఆలోచనలతో, ఎటువంటి మనస్తత్వాలతో వచ్చారో, మీ హృదయంలో ఏముందో, కొంతమంది హృదయాన్ని చూస్తే వారిలో సంతోషం ఉంటుంది, మరి కొంతమంది హృదయం చూస్తే దుఃఖం ఉంటుంది, మరి కొంతమంది హృదయం చూస్తే చింతతో నింపబడుతుంది. కానీ నిలబడినటువంటి నాకు తెలియదు, కానీ మీకును నాకును మధ్యన ప్రభు అయినటువంటి దేవుడు మన అందరి హృదయాలు ఎరిగినటువంటి వాడు. హల్లెలూయా. కాబట్టి వాక్యాన్ని బోధిస్తూ ఉండగా ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, ప్రతి ఒక్కరూ కూడా ఆదరించబడతారు. దేని చేత అంటే దేవుని యొక్క వాక్యము చేత. ఇప్పుడు మనం ఆలోచన చేస్తే ఎందుకు దేవుని యొక్క వాక్యాన్ని వినాలి, దేవుని ఉపదేశానికి మనం చెవియొగ్గాలి అంటే ఇక్కడ చాలా స్పష్టంగా వ్రాయబడి ఉంది. ప్రభు అయినటువంటి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఎవరితో మాట్లాడుతున్నాడండి? ఏమని మాట్లాడుతున్నాడు? నా కుమారుడా, నా ఉపదేశమును మరువకుము, నా ఆజ్ఞలను హృదయపూర్వకముగా గైకొనుము. నా కుమారుడు అంటే మగవారితో మాత్రమే కాదండి, స్త్రీ పురుషులతో కూడా ప్రభు అయినటువంటి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. కానీ ఇక్కడ ఎక్కువ సందర్భాల్లో కుమారుడా కుమారుడా అనేటువంటి మాట మనకి కనబడుతుంటది. స్త్రీ పురుషులు కూడా ఖచ్చితంగా దేవుని వాక్యాన్ని తీసుకోవలసినటువంటి వారమై ఉన్నాం. ప్రభు అయినటువంటి దేవుడు ఏమంటున్నాడంటే, నా ఉపదేశమును నీవు మరువకుము, నా ఆజ్ఞలను హృదయపూర్వకముగా గైకొనుము. నీవు దేవుని వాక్యాన్ని మరువక నీ హృదయములో భద్రపరుచుకొని, ఎక్కడ భద్రపరచుకోవాలండి? మన హృదయములో దేవుని యొక్క వాక్యాన్ని భద్రపరుచుకుని ప్రియమైన దేవుని బిడ్డ, వాటిని మరువక ఉంటే నువ్వు ఎలా ఉంటావని దేవుని వాక్యం సెలవిస్తుందండి. అవి నీకు దీర్ఘాయువును, సుఖ జీవితంతో గడుచు సంవత్సరములను, శాంతిని నీకు కలగచేయును. హల్లెలూయా. ఇక్కడ ప్రభు అయిన దేవుడు మూడు విషయాలు మన ఎదుట పెట్టారు. ఎన్ని విషయాలు అంటే అండి, ఇప్పుడు నువ్వు ఈ పని చేస్తే నీకు లాభం కలుగుతుంది, ఈ పని చేస్తే నీకు మేలు పొందుకుంటా అంటే ఏదైనా మేలు ఉపకారం అనేది ఉంటేనే మనం ఏదైనా పని చేస్తాం, అవును కదండి? అలాగనే ఇప్పుడు దేవుని వాక్యాన్ని మరొక మన హృదయాల్లో ముద్రించుకుంటూ వాటిని ప్రియమైన దేవుని బిడ్డ హృదయపూర్వకంగా గైకొంటే నాకు ఏమి మేలు అని మనం దేవుని సన్నిధిలో అడిగినప్పుడు ఆ ప్రభు అయినటువంటి దేవుడు అంటున్నాడు, నా ఆజ్ఞల్ని హృదయపూర్వకంగా అనుసరించి నడిస్తే దీర్ఘాయుష్మంతుడు అవుతావు. మొట్టమొదటిది ఏంటిదండి? అవి నీకు దీర్ఘాయువును కలగజేస్తాయి. రెండవది సుఖ జీవితంతో గడుచు సంవత్సరములను. మూడవది శాంతిని దేవుడు నీకు అనుగ్రహిస్తాడట. హల్లెలూయా. భూమి మీద బ్రతకటానికి మానవునికి కావలసినటువంటివి ఇవే మొట్టమొదటగా. ఏమండి, ఇంకా వీటికి మించినవి ఏమున్నవమ్మా? ఏమున్నా లేకపోయినా దీర్ఘాయువు కలిగి ఉండి సుఖ జీవితంతో గడుచు సంవత్సరములు శాంతితోనూ నెమ్మదితోనూ బ్రతికితే అతని వంటి ధనవంతుడు ఎవడూ లేడు. హల్లెలూయా. ఒకవేళ నువ్వు ధనవంతుడు అన్నీ కలిగిన వాడు ఉండి కూడా దీర్ఘాయువు లేక ఏదో ఒక అనారోగ్యం చేత కొట్టబడుతూ శాంతి లేక నెమ్మది లేక హృదయం అంతా కూడా వేదనతో దుఃఖంతో ఉంటే ఎంతున్నా సరే మనకి ప్రయోజనం కాదు. అందుకే పెద్దలు అంటారు, ఆరోగ్యమే మహాభాగ్యం. అది ఎక్కడుందంటే ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, దేవుని సన్నిధిలో ఉంది. హల్లెలూయా. ఆ ప్రభు అయినటువంటి దేవుడు అంటాడు, నా రెక్కల క్రింద మీకు సంపూర్ణ ఆరోగ్యము కలుగును. ఎక్కడ ఆరోగ్యం ఉందంటే అండి, ఆయన రెక్కల క్రింద సంపూర్ణ ఆరోగ్యం ఉంది. ఇదే అధ్యాయము 7వ వచనం ఒకసారి చదవండి. సామెతల గ్రంథం 3వ అధ్యాయం 7వ వచనం. నేను జ్ఞానిని కదా అని నీవు అనుకొనవద్దు, యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనమును విడిచిపెట్టుము. పిల్లలు వింటున్నారా తల్లి? చెడుతనమును విడిచిపెట్టుము, అప్పుడు నీ దేహమునకు ఆరోగ్యమును, నీ ఎముకలకు సత్తువయు కలుగును. హల్లెలూయా. ఆ ఆరోగ్యం అనేది ఎలా వస్తుంది అనేది దేవుడు ఇక్కడ మనతో మాట్లాడుతున్నాడు. ఏమని వ్రాయబడిందండి? యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనమును విడిచిపెట్టుము, అప్పుడు నీ దేహమునకు ఆరోగ్యమును, నీ ఎముకలకు సత్తువయు కలుగును. ఎప్పుడు ఆరోగ్యం వస్తుందంటండి? వినాలి. ఏమా అర్థమవుతున్నాయా నా మాటలు? ఎప్పుడు ఆరోగ్యం అనేది మనకు వస్తుందంటే చెడుతనమును విడిచిపెట్టినప్పుడు మనకి దేవుడు ఆరోగ్యం అనేది ఇస్తాడు. మా ఎముకలకి సత్తువ శక్తి అనేది వస్తుంది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, హృదయంలో కుళ్ళు అసూయ పెట్టుకుంటే అది నెమ్మది ఉంచదు. నెమ్మది అనేది ఉంటదంటారా? భక్తిహీనుని హృదయము ఎగసి పడుతున్నటువంటి సముద్రమును పోలి ఉంటదంటండి. అది నిమ్మలింపనేరదు. సముద్రం నిమ్మలేస్తుంది అంటారా? మనకి శనివారం ఆదివారం చాలా చోట్ల సెలవు ఇచ్చేస్తూ ఉంటారు. అలాగని సముద్రానికి ఎప్పుడైనా సెలవు అలా నెమ్మదిగా ఏ సౌండ్ లేకుండా ఈరోజు ప్రశాంతంగా ఉందంటారంటారా? ఏ రోజు ఉండదు. అది నిమ్మలింపక నేరకుండినట్లు భక్తిహీనుని హృదయంలో కూడా నెమ్మది ఉండదంటండి. ఆ యొక్క సముద్రం బురదను మైలను పైకి తీసుకొచ్చినట్లు ప్రియమైన దేవుని బిడ్డ, భక్తిహీనుని హృదయంలో కూడా ఆ యొక్క చెడ్డ చెడ్డ పనులన్నీ కూడా బయటికి తీసుకుని వచ్చి చుట్టూ ఉన్నటువంటి వారిని బాధ పెడుతూ ఉంటారట. కాబట్టి నువ్వు అలా ఉండటానికి వారికి ఎందుకు కొన్ని మార్లు ప్రియమైనటువంటి దేవుని జనాంగమ కొన్ని సమస్యలు ఎదురవుతాయి అంటే, వారు దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనాన్ని విసర్జించల. కానీ నువ్వు దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనాన్ని విసర్జిస్తే నువ్వు ఎక్కడ ఉంటే అక్కడ ఉన్న వారందరికీ కూడా సంతోషాన్ని కలిగిస్తావు. హల్లెలూయా. ఇక్కడ మనం చూస్తే ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, దేవుని వాక్యము నువ్వు గ్రహించి నీ హృదయంలో పెట్టుకుని దాన్ని అనుసరించి నడుచుకుంటే దేవుడు మూడిటిని ఇస్తానంటున్నాడు. దేన్నండి? దీర్ఘాయువు, సుఖజీవితంతో గడుచు సంవత్సరములు, మూడు శాంతిని. హల్లెలూయా. దేవుడు మనకి వాటిని అనుగ్రహించును గాక. ఇదే అధ్యాయము, మొదటి అధ్యాయము సామెతలు, ఇదే గ్రంథము మొదటి అధ్యాయం 33వ వచనం. నా ఉపదేశమును అంగీకరించువాడు సురక్షితముగా నివసించును, వాడు కీడు వచ్చినన్న భయము లేక నెమ్మదిగా ఉండును. హల్లెలూయా. ఎవరు భయపడక ధైర్యంగా ఉంటారంటండి? దేవుని యొక్క ఉపదేశమును అంగీకరించువాడట ఎలా ఉంటాడండి? సురక్షితముగా ఉంటాడంటే ప్రియమైన దేవుని బిడ్డ, కీడు వచ్చునన్న భయము లేక నెమ్మదిగా ఉంటాడు. హల్లెలూయా. గడిచినటువంటి దినాల నుండి చూస్తుంటే బయట పరిస్థితులు ఏం బాగాలేదండి. ఎందుకంటే చాలా భయంకరమైనటువంటి, ఎవరికి చూసినా జ్వరాలు రావటం, దాని ద్వారా విపరీతమైన మోషన్స్, వాంతులు అయిపోవటం, చాలా మంది అయితే చనిపోతూ ఉన్నారు. మనం వింటున్నాం ప్రియమైన దేవుని బిడ్డ. ఈ దినాల్లో మన హృదయాలకి భయం అనిపిస్తుందా లేదండి? దేవుని యొక్క వాక్యం ఎవరి హృదయాల్లో ఉండదో వారు ఖచ్చితంగా భయపడుతుంటారు. కానీ దేవుని వాక్యం మన హృదయంలో ఉంటే మనం ఎలా ధైర్యపరచబడతాం? మరలా చెప్తున్నా, దేవుని వాక్యం మన హృదయంలో ఉంటే మనం ఎలా ధైర్యపరచబడతామంటే, నా దేవుడు నాకు మాట ఇచ్చాడు కదా. ఏ మాట? పక్క 1000 మంది పడినను, నా కుడి ప్రక్కన 10,000 మంది కూలినను అపాయముని యొద్దకు రాదని దేవుడు నాకు మాట ఇచ్చాడు. కాబట్టి మాట ఇచ్చిన దేవుడు ఖచ్చితంగా నన్ను సంరక్షిస్తాడు, కాపాడతాడు. ఆయన హస్తపు నీడలో నేనున్నానని ఎవరు హృదయములో అయితే ఉపదేశము వాక్యం ఉంటుందో వారు చాలా ధైర్యంగా ఉంటారు. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకంటే వారు దేవుని మీద ఆనుకుంటారు. ఏంటండి, ఏది వచ్చినా సరే నా దేవుడు చూసుకుంటాడులే, నా దేవుడు విడిపిస్తాడు, నా దేవుడు ఉన్నాడు నాకు, ఖచ్చితంగా ఆయన నాకు సహాయం చేస్తాడని ఉపదేశము ఎవరు హృదయాల్లో అయితే ఉంటుందో, ఎవరు హృదయములో దేవుని వాక్యం నిలిచి ఉంటుందో వారు ధైర్యము గలవారుగా ఉంటారు, నిబ్బరము గలవారుగా ఉంటారు. ప్రియమైన దేవుని బిడ్డ, దేవుని యందు నమ్మిక ఉంచగలుగుతారు. అటువంటి వారికి దేవుడు సహాయం చేయడంటారా? చెప్పాలి, ఖచ్చితంగా దేవుడు సహాయం చేస్తాడు. ఒక తండ్రికి ఇద్దరు బిడ్డలు ఉన్నారంట. ఆ కుమారులు ఇద్దరు కూడా మాట్లాడుకుంటున్నారట. ఏమనంటే, మా డాడీ సాయంత్రం వస్తారు, నాకు కారు తీసుకురమ్మన్నాను, కారు తీసుకొచ్చేస్తారు, కారు తీసుకొస్తారన్నారంట. పెద్ద కుమారుడు అంటున్నాడంట, డాడీ ఎన్నోసార్లు చెప్పాడు, తీసుకొచ్చాడండి, తీసుకురాడు, ఈ రోజు కూడా తీసుకురాడు అనేసి అంటుంటే, ఇప్పుడు డాడీ వచ్చి వారి మాటలు వింటున్నాడు దూరంగా నిలబడి. ఇప్పుడు ఏ బిడ్డ మీద ప్రేమ ఎక్కువ ఉంటుందమ్మా? ఆ చిన్న బిడ్డ నమ్మికతోటి, మా డాడీ తీసుకొచ్చేస్తారు ఈరోజు, ఆయన ఆఫీస్ నుంచి వస్తా వస్తా నాకు కారు తీసుకొచ్చేస్తారు అని ఎవరైతే నమ్మకంతో పలుకుతున్నారో ఆ బిడ్డకి ఇవ్వాలనిపిస్తుంది. డాడీ తీసుకురారు, అలాగే చెప్తారు, అన్నీ అబద్ధాలే అనే బిడ్డకి కొట్టాలనిపిస్తుంది. అవునా కాదండి? మనం కూడా చిన్న బిడ్డల వలె ప్రియమైన దేవుని బిడ్డ ఆయన యందు నమ్మిక ఉంచాలి. ఏం చేయాలండి? పిల్లలు ఎదిగిపోతున్నారు, వారి వివాహాలు ఎలాగో, నా బిడ్డలు పెళ్ళిడికి వచ్చేస్తారు, వారికి ఇంకా ఇల్లులు కట్టలేదే, ఏంటి వారి భవిష్యత్తు, రాబోయే దినాల్లో నా భవిష్యత్తు ఏంటి, నన్ను ఎవరు సంరక్షిస్తారని కొంతమంది ముందుగా ఆలోచించి నెమ్మది లేని వారు అయిపోతారు. ఏమండి? కానీ దేనిని గూర్చి చింతపడొద్దని దేవుడు సెలవిస్తున్నాడు. ఏమ్మా, ఇలానే ఒకరోజు దేవుడు నిన్ను విడువడు, ఆయన ముదిమి వచ్చే వరకు కూడా ఆయన నిన్ను ఎత్తుకుని ముద్దాడువాడు, ఆయన అరచేతుల్లో నిన్ను చెక్కుకున్నాను అంటున్నాడు, నువ్వు దిగులు పడొద్దని దేవుని వాక్యం చెప్తూ ఉంటే చివర్లో ఒక ఆమె వచ్చి నాతో చెప్పిన మాట, ఇదే ఆలోచనతో నేను దేవుని మందిరానికి వచ్చానమ్మా, ఇదే తలంపుతో నాకు నెమ్మది లేదు, ఇదే చింతతో వచ్చాను. నా జీవితం ఏంటి, రాబోయే దినాల్లో నేను ఎలా ఉంటాను, ఒకవేళ అనారోగ్యం వచ్చి మంచం మీద పడితే నా ఇంటి వారు నన్ను నా బాగోగులు చూస్తారా, నన్ను పట్టించుకుంటారని ఎంతో వేదనతో నేను వచ్చాను. కానీ దేవుడు ఇక్కడ అదే వాక్యం ద్వారా దేవుడు నన్ను ఆదరించాడని సాక్ష్యం ఇచ్చింది. హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు ఆలోచన చేస్తే ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, ఇందాక మీకు చెప్పాను, వాక్యం ద్వారా దేవుడు వచ్చిన వారితో మాట్లాడతాడా లేదండి? ఖచ్చితంగా మాట్లాడతాడు ప్రియమైన దేవుని బిడ్డ. కాబట్టి ఒక మాట గమనించు, రాబోయేటువంటి దినాలు గూర్చిన చింత నీలో ఉండనివ్వద్దు. దేవుని మీద ఆనుకో, దేవుని మీద ఆధారపడు. నా దేవుడు నాకు మేలే చేస్తాడు. ఏమని నమ్మాలమ్మా? నా దేవుడు నాకు మేలే చేస్తాడని నమ్మాలి. నిజంగా పల్లవి చక్కటి సాక్ష్యం చెప్పింది. తన భర్త మునుపున్నట్లుగా కాకుండా ఈరోజు ప్రార్థన చేసుకుంటూ వాక్యం వింటూ యూట్యూబ్లో దేవునికి సమీపంగా ఉన్నాడు. నిజంగా అంతకు మించిన సంతోషం ఏంటండి? నిజంగా శారమ్మ గారు కూడా తన కుటుంబం కోసం ఎక్కువ అదే ప్రార్థన చేసేది. నా కొడుకు కోళ్ళ దేవుళ్ళలో స్థిరంగా ఉండాలమ్మా, భయభక్తులు కలిగి ఉండాలి, ఇంకా అంతకు మించినటువంటి సంతోషం నాకు ఏదీ లేదని. నిజంగా దేవుడు మన ఉద్దేశాలు సఫలపరుస్తున్నాడా లేదండి? ఈ ప్రార్థనలకి నెరవేర్పిచ్చాడా లేదా దేవుడు? ఒక ఖచ్చితమైన క్రైస్తవ విశ్వాసి యొక్క చింత ఏంటో తెలుసమ్మా? తినటానికి లేదయ్యా, ఉండటానికి లేదయ్యా, అది లేదు ఇది లేదని ఖచ్చితమైన విశ్వాసికి చింత ఉండదు. ఏంటి ఖచ్చితమైన విశ్వాసి యొక్క చింత అంటే, అయ్యా నా యజమానుడికి రక్షణ లేదయ్యా, ఏదన్నా అయితే ఏమైపోతాడు, రక్షణ ఈ ప్రభువా. అయ్యా నా బిడ్డలు ఇంకా సంపూర్ణులుగా కాలేదు, సంపూర్ణులు కావాలి. అయ్యా నా బంధువులు ఇంకా మారు మనసు పొందని వారు, బాప్తీసం పొందని వారు ఎంతో మంది ఉన్నారు, వారికి మారు మనసు. క్రైస్తవ విశ్వాసి కలిగి ఉండవలసిన చింత ఇదొకటే ప్రియమైన దేవుని బిడ్డ. అది ఎవరు కలిగి ఉన్నారంటే పౌలు భక్తుడు కలిగి ఉన్నాడు. ఎవరు కలిగి ఉన్నాడండి? రోమాపత్రిక 10వ అధ్యాయం మొట్టమొదటి వచనం ఒకసారి తీసుకుందామా? త్వరగా చదవాలి. రోమాపత్రిక 10వ అధ్యాయం మొట్టమొదటి వచనం. సహోదరులారా, ఇశ్రాయేలీలు రక్షణ పొందవలెనని నా హృదయాభిలాషయు వారి విషయమై నేను దేవునికి చేయు ప్రార్థనయునై యున్నవి. హల్లెలూయా. ఇక్కడ పౌలు యొక్క చింత ఏంటండి? నా సహోదరులు రక్షణ పొందవలెనని నా హృదయాభిలాష, నేను వారి నిమిత్తం చేయు ప్రార్థనయునై ఉన్నది. దేనికోసం చింతపడుతున్నాడమ్మా? తినటానికి లేదు, ఉండటానికి లేదని కాదమ్మా. తన యొక్క సహోదరులు, తమ యొక్క బంధువులు, తన యొక్క రక్త సంబంధులు రక్షణ పొందాలి. నిజమైన దేవుడైనటువంటి యేసు ప్రభుని తెలుసుకుని వారు మారు మనసు పొందాలనంట ఆశపడి విడిచిపెట్టేయట్లేదు. మనం అనుకుంటాం వారు కూడా మారితే బాగుండని ఆపేస్తాం. కానీ వారి నిమిత్తం ఏం చేస్తున్నాడండి? ప్రార్థన చేస్తున్నాడు. తన హృదయాభిలాషది దానికోసం ఎదురు చూస్తున్నాడు, ఆ కార్యం కోసం. ప్రియమైన దేవుని బిడ్డ, వారు రక్షణ పొందాలి అని పౌలు ఎలా అయితే ఆశపడుతున్నాడో మనం కూడా ఏం చేయాలమ్మా? ఖచ్చితంగా వారి నిమిత్తం మానక ప్రార్థన చేస్తూ ఉండాలి. మనం ప్రార్థన చేస్తూ ఉంటే ఖచ్చితంగా వారు రక్షించబడతారు. ఒక భక్తుడు ప్రార్థన చేస్తూ ఉన్నాడట ఒక ముగ్గురు వ్యక్తుల రక్షణ కోసం. ఎంతమంది కోసమండి? 5 సంవత్సరాలు ప్రార్థన చేస్తే ఒక వ్యక్తి రక్షించబడ్డాడట. ఎన్ని సంవత్సరాలమ్మా? మనము చేస్తాం, ఒక వారం చేస్తాం, ఒక నెల చేస్తాం, ఆ కార్యం జరగకపోతే ఏం చేస్తాం? విడిచిపెట్టేస్తాం. కానీ 5 సంవత్సరాలు ప్రార్థన చేస్తే ఒక వ్యక్తి రక్షించబడ్డాడట. మరలా 10 సంవత్సరాలు ప్రార్థన చేస్తే రెండో వ్యక్తి రక్షించబడ్డాడట. మూడో వ్యక్తి భయంకరమైన దొంగ, అతడు రక్షించబడి ఆ సేవకుడి దగ్గరికి పరుగు పరుగున వస్తున్నాడట. నా రక్షణ కోసం ఈయన ప్రార్థన చేశాడు, ఎంతో కన్నీరు కార్చాడు. కానీ రోజునాడు దేవుడు నన్ను దర్శించాడు, నిజ దేవుడిని నేను తెలుసుకున్నాను. ఈ వార్త ఆ సేవకుడికి చెప్పాలి, ఎంత సంతోషిస్తాడనేసి పరుగు పరుగున ఇంటికి వస్తే ఆయన ఇంటి బయట ఒక శవం వలె చనిపోయి ఉండటం జరిగింది. ఒక్క మాట ఆలోచన చేస్తే ఆ భక్తుడి యొక్క ప్రార్థనలు నెరవేరాయా లేదండి? అతడు చనిపోకముందే ఆ కార్యాన్ని దేవుడు చేసి ముగించాడు. ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, నువ్వు చేసేటువంటి ప్రార్థనలు దేవుడు విండంటారా? ఖచ్చితంగా ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, నీ ప్రార్థన ప్రభు అయినటువంటి దేవుడు మానక అంగీకరిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. జాన్ వెస్లీ అనేటువంటి ఒక భక్తుడు, ప్రియమైన దేవుని బిడ్డ, బ్రిటన్ దేశంలో మెథడిస్టు సంఘాన్ని స్థాపించినటువంటి వ్యక్తి జాన్ వెస్లీ. ఏం పేరండి? ఈ జాన్ వెస్లీ గారు తన గుర్రం మీద ఎక్కి 2,50,000 గ్రామాలు మైళ్ళు దూరం ప్రయాణం చేశాడంట. ఎంత దూరం అండి? 2,50,000 మైళ్ళు దూరం ప్రియమైన దేవుని బిడ్డ తన గుర్రం ఎక్కి ప్రయాణం చేశాడు. షికారుగా అలాగ తిరిగాడంటారు ఆనందం కోసం. ప్రతి పట్టణం, ప్రతి పల్లె, ప్రతి గ్రామము వెళ్ళి ప్రియమైన దేవుని బిడ్డ దేవుని యొక్క సువార్తను ప్రకటిస్తూ ఉన్నాడట. హల్లెలూయా. ఇప్పుడు ఆలోచన చేస్తే ఇతడు జీవితంలో నుండి ఈ విషయాలు విన్నప్పుడు నాకు చాలా ప్రోత్సాహాన్ని ఇచ్చాయి, చాలా సంతోషాన్ని ఇచ్చాయి. మనం ఎందుకు అలా చేయలేకపోతున్నాం అనేటువంటి ఒక ఆలోచనను తీసుకుని వచ్చాయి. 2,50,000 మైళ్ళు గుర్రం మీద తిరగటం అంటే సామాన్యమైన విషయం కానే కాదు. అంటే అతడు ఒక్క రోజు కూడా తన జీవితంలో రెస్ట్ తీసుకోలేదు. తీసుకున్నాడంటారా? చిన్న పని చేస్తే అమ్మ అలసిపోయాం, నీరసం వచ్చేసింది అనేసి ఆ రోజంతా కూడా పడుకుని లేకం, అవునా కాదండి? పని అయిపోయింది, ఒక గంట ప్రార్థన చేసుకుందాం, ఒక గంట వాక్యాన్ని చదువుదాం అనేటువంటి వారు ఎంతమంది ఉన్నారు దేవుని బిడ్డ? కొంతమంది క్రైస్తవుని చూస్తే చాలా బాధ అనిపిస్తుంది. ఈ బైబిల్ పట్టుకుని ఇంటికి వెళ్తారు, మరలా మందిరానికి వచ్చే వరకు కూడా బైబిల్ తీసి చదివేవారు ఉండరు. సంతోషం కాదు ప్రియమైన దేవుడు. నీ ఆత్మను పోషించుకోవాలి. ఏం చేయాలమ్మా? పోషించుకోవాలి. ఈ వ్యక్తి 2,50,000 మైళ్ళు గుర్రం మీద ప్రయాణం చేయటం మాత్రమే కాదు, 40 సంవత్సరాలు అతడు సేవ చేశాడంటే ఈ విధంగా. ఎన్ని సంవత్సరాలండి చెప్పాలి? 40 సంవత్సరాలు సేవ చేశాడట. 40,000 ప్రసంగాలు చెప్పాడంటే ప్రజలకి. ఎన్ని ప్రసంగాలండి? 40,000 ప్రసంగాలు చెప్పాడట. ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, ఒక వ్యక్తిని సేవకుడు అభిషేకించి సువార్తకు పంపించాడంటండి. ఎక్కడికి పంపించాడండి? సువార్తకు పంపించాడట. అతడు వెళ్ళి సంవత్సరం అయిన తర్వాత మరలా వచ్చేసాడంటండి. ఏం చేశాడమ్మా? మరలా వచ్చేసాడు. ఏంటయ్యా, వ్యాన్ వచ్చి సేవకుడు ఇంటి ముందు ఆగిందంట. ఏంటి, ఎవరు దిగుతున్నారు, ఎవరు వచ్చారంటే పంపించే సేవకుడు మరలా వచ్చేసాడు సామాను వేసుకుని. ఏంటయ్యా మరలా వచ్చేసావు అంటే, అయ్యా మీ దగ్గరుండి 365 ప్రసంగాలు నేను రాసుకున్నాను, మీరు చెప్తూ ఉంటే రాస్తా, మీరు చెప్తూ ఉంటే రాస్తా ఉన్న 365 ప్రసంగాలు అయిపోయినాయి ఇంకా, కాబట్టి మరలా వచ్చేసాను. అసలు ఆలోచన చెయ్యండి ప్రియమైన దేవుని బిడ్డ, ఎవరో సేవకుడు చెప్పిన ప్రసంగాలన్నీ రాసుకుని ఇంక అయిపోయినాయని మరలా వచ్చేయటం, అదేమైనా దేవుని యొక్క పరిచర్య క్షేమాభివృద్ధి నొందుతుందా? దేవుని పాదాల చెంత కూర్చుంటే ఎన్ని ప్రసంగాలైనా సరే ఆయన ఇవ్వగలడు. హల్లెలూయా, హల్లెలూయా. ఈ భక్తుడు ఎన్ని ప్రసంగాలు చేశాడండి? 40,000 ప్రసంగాలు. చెప్పిన బోధ చెప్పకుండా 40,000 ప్రసంగాలు చెప్పి ఎంతో మందిని ప్రభావితం చేశాడు. 40 సంవత్సరాలు సేవ చేశాడు, 40,000 ప్రసంగాలు చేశాడు, 10 భాషలు నేర్చుకున్నాడు. అసలు సాధ్యమంటే మనకు ఒక తెలుగు భాష ఒకటే వచ్చు, ఇంకా బాగా వస్తే ఇంగ్లీషు, మరి కొంతమందికి అయితే హిందీ. అబ్బా 2-3 భాషలు వచ్చింది ఆయనకని ఘనంగా చెప్పుకుంటాం. కానీ ఈజీ అంటారా? ఎంత కష్టపడ్డాడో, రాత్రి అనగా పగలనక నిద్ర మానుకుని ప్రియమైన దేవుని బిడ్డ 10 భాషలు నేర్చుకున్నాడంటే. ఎందుకని? ఏ భాష వారికైనా సరే నేను దేవుని సువార్తను మరి 2,50,000 మైళ్ళు ప్రయాణం చేశాడంటే ఒక భాష వారు మాత్రమే ఉండరు కదండి ఇంత ప్రయాణంలో. ఆయా భాష వారు, ఆయా జాతి వారు, ఆయా ప్రజలు ఉంటారు. కాబట్టి 10 భాషలు నేర్చుకుని ప్రియమైన దేవుని బిడ్డ విరామం లేనటువంటి సేవ చేశాడట. హల్లెలూయా. 83వ ఏట అతడు బాధపడుతూ ఉండేవాడట. ఎన్నో సంవత్సరంలోనమ్మా? 83వ సంవత్సరంలో ఏమనంటే 15 గంటలు నేను వ్రాయలేకపోతున్నానే అని. రోజుకి అంతకు మునుపు 15 గంటలు వ్రాసేవాడంటండి. అంటే పగలంతా సేవ చేయటం, రాత్రంతా వ్రాయటమే. ప్రియమైన దేవుని బిడ్డ ఎన్ని పుస్తకాలు రాశాడో తెలిసింది ఆయన?
అతడు రాసినటువంటి పుస్తకాలు 400 పుస్తకాలు రాశాడట. ఎన్ని పుస్తకాలండి? 400 పుస్తకాలు రాశాడు. ఒక్క పుస్తకమైనా రాసావమ్మా నువ్వు దేవుని కోసం? అది మా బాధ్యత కాదు కదండి, అది సేవకులు చూసుకుంటారు అని అనుకోవద్దు. నువ్వు ఖచ్చితంగా దేవుని కోసం నిన్ను దేవుడు ఎలా ఆత్మీయంగా నడిపిస్తున్నాడు, దేవుడు నీతో ఈ ఆదివారం ఏం మాట్లాడాడు, అసలు దేవుని వాక్యములో ఉన్నటువంటి ఉపమానాలు ఏంటి, దేవుని వాక్యములో ఉన్నటువంటి గద్దింపులేంటి, దేవుని వాక్యంలో ఉన్న తీర్పులేంటి, ప్రతిదీ దేవుడు నీకు ఇచ్చే ఆలోచనతోటి ఒక పుస్తకం రాయటం ప్రారంభించు. దాన్ని దేవుడు ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా. నువ్వు రాసేటువంటి పుస్తకాలు ప్రియమైన దేవుని బిడ్డ నీ వెనక వచ్చే తరానికి కూడా ఉపయోగపడాలి. నువ్వు బ్రతుకున్నప్పుడు నీ పుస్తకాలకు విలువ ఉండదేమో కానీ నువ్వు చనిపోయిన తర్వాత ఖచ్చితంగా నీ డైరీ తిరగేస్తుంది నీ సంతానం. ఎలా భక్తి చేసింది నా తల్లి, ఎలా భక్తి చేశాడు నా తండ్రి అని ఆ పుస్తకాలకి విలువ ఉంటుంది. ప్రియమైన దేవుని బిడ్డ, నాకు ఎన్ని పుస్తకాలు ఉంటాయో తెలుసండి. మీకు బోధించడానికి ఇది ఒక డైరీ, ఇంటి దగ్గర ఉన్న ప్రసంగాలకి మరొక డైరీ, నాకు కంఠస్థ వాక్యాలు చేయటానికి మరొక లాంగ్ నోట్స్, ప్రార్థన అంశాలు రాసుకోవటానికి మరొక నోట్స్, పాటలు రాసుకోవటానికి మరి ఒక డైరీ. ఈ విధంగా ప్రియమైనటువంటి దేవుని బిడ్డ ఇంచుమించు ఒక 6-7 పుస్తకాల వరకు ప్రస్తుతానికి ఏ పుస్తకం చూసినా నీదే. ఇన్ని పుస్తకాలు ఎందుకు నీకు అంటూ ఉంటారు పాస్టర్ గారు. బైబిల్ క్లాసులకు వెళ్ళినప్పుడు దానికి సంబంధించిన పుస్తకాలు దానికి ఎందుకు ఇన్నంటే ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, దేవుడు ఇచ్చేటువంటి తలంపులు మన హృదయంలోనే ఉంచుకుంటే అవి సమాధి అయిపోతాయి మనం చచ్చిపోయినప్పుడు. హృదయములో ఉన్నటువంటి ఆలోచనలు దేవుడిచ్చిన తలంపులు పుస్తకం మీదకి తీసుకొస్తే వాటికి మరణం ఉండదు. ఉంటుందంటారా? ఖచ్చితంగా అవి మనకు వెనక వచ్చేటువంటి తరానికి ఉపయోగపడతాయి. మా ఆత్మీయ తండ్రి గారు వాక్యాన్ని బోధిస్తూ ఉంటే ఎంత ప్రారంభం నుండి ముగింపు వరకు కూడా రాసుకుంటూ రాసుకుంటూనే ఉండేవాళ్ళ. ఎన్ని నోట్స్లు అయిపోయా ప్రియమైన దేవుని బిడ్డ. మీరు కూడా ఒక పద్ధతి నేర్చుకోండి. సేవకులు సేవకురాలు వాక్యాన్ని బోధించినప్పుడు రాసుకునేటువంటి అలవాటు చేసుకోవటం చాలా మంచిది. ఏం చేయాలండి? దాని ద్వారా మీకు కూడా రైటింగ్ అనేది మంచిగా వస్తుంది. మీరు విన్నటువంటి వాక్యాన్ని మర్చిపోయినా ఇంటికి వెళ్ళినప్పుడు మరొకసారి జ్ఞాపకం చేసుకోవచ్చు. మరి ముఖ్యంగా మరొక మాట జ్ఞాపకం చేస్తున్నాను. మీరు చాలా మందికి ఫోన్ చేసి మాట్లాడుతూ ఉంటారు, మీ బంధువులకి, తల్లిదండ్రులకి, మీ స్నేహితులకి. ఇంకా ఏంటి ఇంకా ఏంటంటే, ఈ ఆదివారం మీ పాస్టర్ గారు ఏం వాక్యం చెప్పారని వారిని అడగండి. మీ సంఘంలో ఏం వాక్యం చెప్పారో మీరు వారితో పంచుకోండి. ఇది మంచి సంభాషణ కాదండి. ఇంకా ఏంటి ఇంకా ఏంటి అని వాళ్ళ గురించి వీళ్ళ గురించి ఈ సంభాషణలు మనకొద్దు. మా స్నేహితులుగా మేము చేసేది అదే.
ఇదిగో ఈరోజు ఈ వాక్యాన్ని చదివాను, ఇగో మరియులోంచి ఈ విషయాలు నేను నేర్చుకున్నాను, ఇదిగో పాత నిబంధన గ్రంథాన్ని చదివాను, యిర్మీయా ద్వారా దేవుడు ఈ ప్రవచనాల్ని విడుదల చేశాడు అని దేవుని వాక్యాన్ని పంచుకున్నప్పుడు వారి మాటలు మనం, మన మాటలు మన తలంపులు వారికి అందించడం ద్వారా ప్రియమైనది ఆత్మ క్షేమాభివృద్ధి నొందుతుంది. ఏం క్షేమాభివృద్ధి నొందుతుందండి? బయట సోదంతా మనకొద్దు ప్రియమైన దేవుని బిడ్డ. మన సంభాషణ ఎలా ఉండాలని బైబిల్ చెప్తుందండి? ఉప్పు వేసినట్లుగా ఉండాలి. ఎలా ఉండాలమ్మా? మన సంభాషణ ఉప్పు వేసినట్లుగా ఉండాలంటే దాంట్లో వాక్యం ఉంటేనే రుచి వస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు ఆలోచన చేస్తే ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, ఈ రోజు నాడు మనం చూస్తే ఈ జాన్ వెస్లీ అనేటువంటి భక్తుడు బ్రిటన్ దేశంలో మెథడిస్ట్ సంఘాన్ని స్థాపించిన జాన్ వెస్లీ ఎన్ని మైళ్ళ దూరం ప్రయాణం చేశాడండి? 2,50,000 మైళ్ళు ప్రయాణం చేసి సువార్తను ప్రకటించాడు. ఎన్ని పుస్తకాలు వ్రాసాడండి? 400 పుస్తకాలు వ్రాసాడు. ఎన్ని సంవత్సరాలు అతడు ప్రయాణం చేశాడు? 40 సంవత్సరాలండి. 40 సంవత్సరాలు ప్రయాణం చేశాడు. ఎన్ని భాషలు నేర్చుకున్నాడండి? 10 భాషలు నేర్చుకున్నాడు. 83వ సంవత్సరంలో ఏమని బాధపడేవాడు? అయ్యో నేను 15 గంటలు రాయలేకపోతున్నానే అని. మరొక మాట చూస్తే 90వ సంవత్సరంలో ఆయన ఎలా బాధపడేవాడట. ఎన్నో సంవత్సరం అండి? నడవటానికి ఒప్పుకుంటుందంటారా? నేను వేకునే 5 గంటలకు లేచి ప్రార్థన చేయలేకపోతున్నానే అని బాధపడేవాడంట. ఏమనమ్మా? పొద్దుట 5ంటికి లేచి రోదంతో ప్రార్థన చేసేవాడిని, దేవుని సన్నిధిని అనుభవించేవాడిని. అయ్యో నేను ఇప్పుడు అలా ప్రార్థన చేయలేకపోతున్నానే అని బాధపడేవాడంట. అంటే మంచం మించి లేవలేనటువంటి పరిస్థితిలో ప్రియమైనటువంటి దేవుని జనాంగము. మరొక మాట చూస్తే 86వ ఏటంట అతడు నేను రోజుకి 2 ప్రసంగాలు చేయలేకపోతున్నానే అని బాధపడేవాడట. ఎన్ని ప్రసంగాలండి? ఎన్ని ప్రసంగాలు చేసేవాడినో కనీసం ఇప్పుడు రోజుకి 2 ప్రసంగాలు కూడా చేయలేకపోతున్నానే అని బాధపడేవాడట. నిజంగా ఈయన యొక్క చింత పరసంబంధమైనదా భూ సంబంధమైనదా? పరసంబంధమైనది, దేవునికి అంగీకారమైనది. ఈ చింత మీరు కలిగి ఉండండి. పౌలులో ఉన్నది కూడా ఇదే చింత. ప్రియమైన దేవుని బిడ్డ, అనేక మంది రక్షించబడాలని ఈ చింత మనం కలిగి ఉంటే ఖచ్చితంగా మనం ఆశీర్వదించబడతాం. హల్లెలూయా.